కేసీఆర్ గారు మొత్తం పదేళ్లలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేస్తే రేవంత్ రెడ్డి గారు రెండేళ్లు నిండకుండానే రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసిండు. సరే, కేసీఆర్ ఏం చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పుతోని అంటే, కేసీఆర్ గారు హైదరాబాద్ లో నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టిండు, నలభై రెండు బ్రిడ్జిలు కట్టిండు. ఎస్ఆర్డిపి కింద అద్భుతంగా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసిండు. నువ్వు వచ్చినాక ఒక్క బ్రిడ్జ్ కట్టినావా? నువ్వు వచ్చినాక బ్రిడ్జ్ కాదు, కనీసం ఒక్క కొత్త రోడ్ వేసినావా? ఒక్క మోరీకి ఇటుక పెట్టినావా? ఒక్క కొత్త పని చేసినావా? మరి ఏడబెట్టినావు పైసలు? కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేస్తే హైదరాబాద్ నాలుగు మూలల నాలుగు బ్రహ్మాండమైన హాస్పిటళ్లు, Telangana Institute of Medical Sciences L B Nagar లో ఒకటి, అల్వాలలో ఇంకోటి, సనత్ నగర్ లో ఒకటి, మీ గచ్చిబౌలిలో ఒకటి, నాలుగు బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టిండు. నిమ్స్ నిమ్స్ కొత్త హాస్పిటల్ రెండు వేల పడకల ఆసుపత్రి ఇవాళ నిర్మాణంలో ఉన్నది. మరి కేసీఆర్ గారు నాలుగు కొత్త హాస్పిటల్ కట్టిండు, నువ్వేం చేసినావు అప్పు చేసి? కేసీఆర్ ప్రభుత్వం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఆనాడు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో బ్రహ్మాండంగా రైతు బంధు రూపంలో ఇచ్చింది. నువ్వేం చేసినావు? కేసీఆర్ ప్రభుత్వం రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసి పేదవాడిని ఆదుకున్నది. కేసీఆర్ ప్రభుత్వం పదిహేను లక్షల మంది ఆడపిల్లలకి లగ్గాలు చేసి ఒక మేనమామలాగా లక్ష నూట పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసింది. కేసీఆర్ ప్రభుత్వం పద్నాలుగు లక్షల మంది బాలింతలకు వాళ్ళ పిల్లలకు కేసీఆర్ కిట్లు అందించింది. ఇవన్నీ కేసీఆర్ గారు చేసినారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, మేడ్చల్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో బ్రహ్మాండమైన మెడికల్ కాలేజీలు, బ్రహ్మాండమైన నర్సింగ్ కాలేజీ. హైదరాబాద్ మహానగరం మొత్తంలో ముప్పై ఆరు ఎస్టీపీలు, మూసీలోకి పోయే ప్రతి చుక్క మురికి నీటిని ఇవాళ శుద్ధి చేయడానికి మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో ఎస్టీపీలు కట్టినాం. మీ కోకాపేట ఎస్టీపీ నేనే ఇనాగ్రేషన్ కూడా చేసిన, దుర్గం చెరువు ఎస్టీపీ కూడా నేనే ఇనాగ్రేట్ చేసిన. హైదరాబాద్ లో ఇవాళ పడే ప్రతి మురికి నీటి చుక్క మనం శుద్ధి చేయడానికి ముప్పై ఆరు ఎస్టీపీలు రెండు వేల మిలియన్ లీటర్ల కెపాసిటీతో కట్టింది కేసీఆర్ ప్రభుత్వం. అట్లాగే అట్లాగే ఇంకా చెప్పుకుంటూ పోతే బోలెడు కార్యక్రమాలు మరి కేసీఆర్ అప్పు చేస్తే చేసినాం. మీరేం చేసింది మీ ప్రభుత్వం? రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసి రేవంత్ రెడ్డి గారు ఎవరికన్నా ఒకరికి నాలుగు వేల పెన్షన్ ఇచ్చినవా? ఎవరికన్నా ఒక తులం బంగారం ఇచ్చినవా? ఒక్క ఆడపిల్లకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవా? ఒక్క మా ఆడబిడ్డకు రంజాన్ తోఫా ఇచ్చినవా? ఒక్కలకు బతుకమ్మ చీర పెట్టినవా? చీర కాదు, అక్కడికి జాకెట్ ముక్కనైనా పెట్టినా? ఒక్క పని, ఒక్క మంచి పని చేసినావా? ఒక్క ఇల్లు కట్టించినవా ఆఖరికి? మరి కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన హైదరాబాద్ లా నువ్వు ఒక్కటి కట్టినావా కొత్తగా? రెండేళ్ళు అయిపోయాయి. రెండేళ్లు మాటలతోనే టైం పాస్ అయిపోతుంది. ఒకరోజు కేటీఆర్ మీద కేసు, ఇగో అరెస్టు, ఆగో అరెస్టు, ఇక పెడతా జైల్లో, ఆగ పెడతా జైల్లో. ఒకరోజు కేసీఆర్ గారి మీద, ఇంకొక రోజు ఇంకొకరి మీద, ఇదే టైం పాస్ కార్యక్రమం తప్ప ఈ ఇరవై నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరానికి చేసింది ఏంది?